నమస్తే, M NEWS కు స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం కోట గ్రామంలో తెలుగుదేశం పార్టీలో చేరిన వెయ్యి మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నుండి టీడీపీలోకి వలసలు జోరందుకున్నాయి. కె గంగవరం మండలం కోట గ్రామంలో రామచంద్రపురం టీడీపీ టికెట్ ఆశిస్తున్న పప్పుల శ్రీను ఆధ్వర్యంలో గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేటలో చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు సుమారు వెయ్యి మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ టీడీపీ పార్టీ కండువా కప్పి తమ పార్టీలోకి పప్పుల శ్రీను ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం తిరిగి పూర్వ వైభవం సంతరించుకోవాలని ధ్యేయంతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. రామచంద్రపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ టికెట్ తనకు ఇచ్చినా లేకున్నా పార్టీ ఎవరిని సూచించినా మనస్ఫూర్తిగా పార్టీ విజయానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ములకల రామచంద్రరావు, ములకల విశ్వేశ్వరరావు, తమ్ము వెంకటరమణ, జనుపల్లి కృష్ణమూర్తి, పాము భాస్కర్, అక్కాల సత్యనారాయణ, పదం వసంత్, జగదీష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం. నా పేరు కొప్పుల మత్స్యని వెంకన్న, రేవు సీనియర్గా సుప్రసిద్ధుడిని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ. ఈరోజు కోట గ్రామం అయినటువంటి మా కోటిబిలకం కోట గ్రామం అయినటువంటి కోట గ్రామంలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను చింతలపూడిలో జాయిన్ అయిన తర్వాత ప్రతి గ్రామాల్లో తిరుగుతున్నాను. అదేవిధంగా మా కోట గ్రామంలో కోటమ్మవారు, ఇక్కడ మా కోట సోదరులందరూ కూడా కోటమ్మవారిని దర్శనం చేసుకోమని చెప్పి మొక్కుకున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్ బి అందరూ కూడా పేరు పేరున ఈ గ్రామం రావాలి. ముందు మా గ్రామం నుంచి కోటమ్మవారిని దర్శనం చేసుకుని, శివాలయం దర్శనం చేసుకుని మా జాయినింగ్లు ఉన్నాయి, మీరు అందరూ కూడా మా గ్రామం వచ్చి వెళ్ళాలన్నారు. ఫస్ట్ రాగానే కోటమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత మన అర్జునపేట అయినటువంటి బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేటలోకి వెళ్ళి ఆ పేటలో సుమారుగా రెండు వందల మంది జాయిన్ అయ్యారు. అలాగే జాంబంతిపేట మాధవపేటలోకి వెళ్ళి అక్కడ కూడా ఒక నూట యాభై మంది అక్కడ జాయిన్ అయ్యారు. తర్వాత బీసీపేట అయినటువంటి చెట్టుబజ్జిపేట ఉంది మా కోట గ్రామంలో, అక్కడ ఒక వంద మంది అక్కడ జాయిన్ అయ్యారు. దాని తర్వాత ఇక్కడ శివాలయానికి వచ్చి గ్రామస్తులందరూ కూడా కాపులు, చౌదరీసు, బ్రాహ్మణులు, అగ్రవర్ణాలు అందరూ కూడా కలిపి ఇక్కడ ఒక ఐదు వందల మంది దాకా ఇక్కడ జాయిన్ అయ్యారు. సుమారుగా ఈ కోట గ్రామంలో ఇవాళ వైఎస్ఆర్ పార్టీని విడిచి తెలుగుదేశం పార్టీలో సుమారుగా వెయ్యి మంది దాకా జాయిన్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఒక భరోసా ఉన్న నాయకుడు వస్తే మేమందరం బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక ముప్పై సంవత్సరాల నుంచి జరిగేటువంటి రాజకీయాల్లో రెండు గ్రూపుల మీద జరుగుతున్నాయి. అది ఒకటి రెండు సామాజిక వర్గాల మీద, ఒకటి కాపు సామాజిక వర్గం మీద, శెట్టిబలిజ సామాజిక వర్గం మీదను. ఇప్పుడు రెండు సామాజిక వర్గాలు కూడా నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి బలమైన నాయకుడు, లోకల్గా గట్టిగా ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉంటే మేమందరం కూడా వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీని నగ్గించుకోవడానికి ముందుకు వస్తామని చెప్పి ఇక్కడ ఓటర్స్ అందరూ కూడా ఉన్నారు. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇద్దరు కూడా అక్కడ వాళ్ళిద్దరు సోదరభావంతో ఏ రకంగా కలియకగా రాష్ట్ర అభివృద్ధి గురించి పోకలాడుతున్నారు. అలాగే మా నియోజకవర్గంలో కూడా ప్రజా జనసేన, తెలుగుదేశం పార్టీలు రెండు కలిపి ఉమ్మడి అభ్యర్థి ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళ విజయాన్ని కృషి చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఇస్తే తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తాం మేమందరం కలిసి. అదే రకంగా ప్ర జనసేన పార్టీకి ఇస్తే జనసేన పార్టీకి విజయాన్ని కృషి చేస్తాం. మేమందరం కలికలు ఎవరికి ఇచ్చినప్పటికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని అఖండ విజయంగా తీసుకొస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవడమే ఈ రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మా కోరిక కూడా నియోజకవర్గ అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధి అవ్వాలంటే విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు, మచ్చలేనటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కలయికతోటి రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.